మతయసు వార్త పదో అధ్యాయము ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకును ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారం ఇచ్చెను ఆ పన్నెండు మంది అపోస్తుల పేర్లు ఏవనగా మొదటి పేతురనబడిన సీమోను అతని సహోదరుడగు అంద్రేయ జబదీ కుమారుడగు యాకోబు అతని సహోదరుడగు యోహాను పిలిప్పు భర్తల్ అమ్మాయి తోమ శుంకరి అయిన మత్తయ్యి అల్పయ్యి కుమారుడకు యాకోబు తద్దయి అను మారు పేరు గల లెబయి కణానీయుడైన సిమోను ఆయనను అప్పగించిన యుష్కర్ యోతు యోధ యేసు ఆ పన్నెండు మందిని పంపుచు వారిని చూచి వారికి ఆజ్ఞాపించినది ఏమనగా మీరు అన్యజనుల దారిలోనికి వెళ్ళకుడి సమరైల ఏ పట్టణంలోనైనానూ ప్రవేశింపకుడి గాని ఇస్రాయేల్ వంశంలోని నశించిన గొర్రెల యొక్కకే వెళ్ళుడి వెళ్ళుచు పరలోక రాజ్యము సమీపించి ఉన్నదని ప్రకటించుడి రోగులను స్వస్థపరచుడి చనిపోయిన వారిని లేపుడి కొష్ట రోగులను శుద్ధులుగా చేయుడి దెయ్యములను వెళ్ళగొట్టుడి ఉచితముగా పొందితిరి ఉచితముగా ఇయుడి మీ సంచులలో బంగారమునైనను వెండినైనను రాగినైనను ప్రయాణము కొరకు జాలెనైనను రెండు అంగీలనైనను చెప్పులనైనను చేతికర్రనైనను సిద్ధపరచు కొనకుడి పనివాడు తన ఆహారమునకు పాత్రుడు కాడా మరియు మీరు ఏ పట్టణంలోనైనాను గ్రామంలోనైనాను ప్రవేశించున్నప్పుడు అందులో ఎవడు యోగ్యుడో విచారణ చేసి అక్కడ నుండి వెళ్ళి వరకు అతని ఇంటనే బస చేయుడి ఆ ఇంటిలో ప్రవేశించు ఇంటివారికి శుభమని చెప్పుడి ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానము దాని మీదకి వచ్చును అది అయోగ్యమైనదైతే మీ సమాధానము మీకు తిరిగి వచ్చును ఎవడైనాను మిమ్మును చేర్చుకొనక మీ మాటలు వినకుండిన ఎడల మీరు ఆ ఇంటినైనను ఆ పట్టణమైనను విడిచిపోవునప్పుడు మీ పాద ధూళి దులిపివేయుడి విమర్శ దినమందు ఆ పట్టణపు గతి కంటే సుధమా గుమ్మర ప్రదేశముల గతి వార్వదగినదై ఉండునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్టు నేను మిమ్మును పంపుచున్నాను గనుక పాములవలే వివేకులను పావురముల వలె నిష్కపటులునై యుండు మనుష్యులను గూర్చి జాగ్రత్తపడు వారు మిమ్మును మహాసభలకు అప్పగించి తమ సమాజ మందిరములలో మిమ్మును కొరడాలతో కొట్టింతురు వీరికిని అన్యజనులకును సాక్షార్థమై నా నిమిత్తము మీరు అధిపతుల యొద్ధకును రాజుల యొద్ధకును తేబడుదురు వారు మిమ్మును అప్పగించినప్పుడు ఎలాగూ మాట్లాడుదుము ఏమి చెప్పుదుము అని చింతింపకుడి మీరేమి చెప్పవలెనో అది ఆ గడియలోనే మీకు గ్రహింపబడును మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నాడే గాని మాట్లాడువారు మీరు కారు సహోదరుడు సహోదరుని తండ్రి కుమారుని మరణమునకు అప్పగించదరు పిల్లలు తల్లిదండ్రుల మీద లేచి వారిని చంపించదరు మీరు నా నామము నిమిత్తము అందరిచేత ద్వేషింపబడుదురు అంతము వరకును సహించిన వాడు రక్షింపబడును వారు ఈ పట్టణంలో మిమ్మును హింసించినప్పుడు మరి ఒక పట్టణమునకు పారిపోవుడి మనిష కుమారుడు వచ్చే వరకు మీరు ఇస్రాయేలు పట్టణంలో సంచారము చేసి ఉండరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను శిష్యుడు బోధకుని కంటే అధికుడు కాడు దాసుడు యజమానుని కంటే అధికుడు కాడు శిష్యుడు తన బోధకుని వలెను దాసుడు తన యజమానుని వలెను ఉండిన చాలును ఇంటి యజమానునికి బయల్జెబుల్ అని వారు పేరు పెట్టి ఉండిన ఎడల ఆయన ఇంటి వారికి మ మరి నిశ్చయముగా ఆ పేరు పెట్టుదురు కదా కాబట్టి మీరు వారికి భయపడకుడి మరుగైనది ఏదియూ బయలుపరచబడకపోదు రహస్యమైన ఏదియూ తెలియబడకపోదు చీకటిలో నేను మీతో చెప్పినది మీరు వెలుగులో చెప్పుడి చెవిలో మీకు చెప్పబడినది మేడల మీద ప్రకటించుడి మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడి కానీ ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి రెండు పిచ్చుకలు కాసుకు కదా అయినను మీ తండ్రి సెలవు లేక వాటిలో ఒకటైనను నేలను పడదు మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి గనుక మీరు భయపడకుడి మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు మనుష్యుల ఎదుట నన్ను ఒప్పుకొని వాడెవడో పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేనును వానిని ఒప్పుకొందును మనుషుల ఎదుట ఎవడు నన్ను ఎరుగననునో వానిని పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేనును ఎరుగనందును నేను భూమి మీదకి సమాధానమును పంపవచ్చి తినని తలంచకుడి ఖడ్గమునే కానీ సమాధానమును పంపుటకు నేను రాలేదు ఒక మనుషునికిని వాని తండ్రికిని కుమార్తెకును ఆమె తల్లికిని కోడలికిని ఆమె అత్తకును విరోధము పెట్టవచ్చితిని ఒక మనుష్యుని ఇంటివారే అతనికి శత్రువులవుదురు తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు కుమారునినైనను కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు తన శిలువను ఎత్తుకుని నన్ను వెంబడింపనివాడు నాకు పాత్రుడు కాడు తన ప్రాణము దక్కించుకున్నవాడు దాన్ని పోగొట్టుకొనును కానీ నా నిమిత్తము తన ప్రాణము పోగొట్టుకున్నవాడు దాన్ని దక్కించుకొనును మిమ్మను చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకొను నన్ను చేర్చుకున్నవాడు నన్ను పంపినవాణ్ణి చేర్చుకొను ప్రవక్త అని ప్రవక్తను చేర్చుకున్నవాడు ప్రవక్త ఫలము పొందును నీతిమంతుడని నీతిమంతుని చేర్చుకున్నవాడు నీతిమంతుని ఫలము పొందును మరియు శిష్యుడని ఎవడు ఈ చిన్నవారిలో ఒకనికి గిన్నెడు చన్నీళ్ళు మాత్రము త్రాగనిచ్చునో వాడు తన ఫలము పోగొట్టుకొనడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను